ఈ ఆది కాండము రెండవ అధ్యాయం ఏడవ వచనమును చూస్తే, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించెను, వారి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా
అన్నాడంతే. ఆ మట్టి ముద్ద మట్టి బొమ్మలు లేచుకొచ్చున్నాడు.
హల్లెలూయా. మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా చదువుకునేటప్పుడు అన్నారో లేదో, పోనీ విన్నారో లేదో, కానీ
ఇది చేయగలవా అని ఎవరైనా అడిగితే ఉఫ్ అని లోకి చేసేస్తా
అనే ఒక ప్రయోగం బాల్యకాలంలో బాగా ప్రాచుర్యంలో ఉండేది. కారణం ఏంటి తెలుసా?
అది ఇక్కడ పుట్టింది. అది మనిషి ఒక అద్భుతమైనటువంటి శాస్త్ర ప్రపంచం, మనిషి ఒక అద్భుతమైన యంత్ర ప్రపంచం, మనిషి ఒక అద్భుతమైనటువంటి కంప్యూటర్లకు మించిన సూపర్ కంప్యూటర్. ఇవన్నీ శాస్త్రవేత్తలు వైద్యులు చెబుతారు కదా.
ఈ భూమి మీద ఉన్న ఇంజన్లన్నీ మన ఇంజిన్ చూసి కనిపెట్టినాయనంట. యేసు రక్తమే జయం. ఏ దేశం గుటకాయన స్వాహ. ఇంధనంగా మారేది వేరు, వేస్ట్గా మారేది వేరు, రక్త ప్రసరణ వేరు, మొత్తం అన్నీ ఎక్కడికక్కడ ఇంజిన్ ఏమి సప్లై చేసేస్తుందిరా నాయన.
ఈ భూమి మీద ఇంజిన్లన్నీ ఎట్ట కనిపెట్టారు? మన ఇంజినే. నా మాట వినండి బిడ్డలారా, ఈ మెదడు ఎంత అద్భుత నిర్మాణం కదా. ఆ మెదడు అనేది ఇసుకల్లో నేలల్లో తేలాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా నేల మంటితో నిర్మాణం చేయబడింది.
మీరు ఒకవేళ అనుకుంటున్నారా ఎముకల దగ్గర స్టెయిన్లెస్ స్టీల్ రాడ్లు పెట్టుంటాడు, నరాలకి కొంచెం కాపర్ తీగలు పెట్టుంటాడు, బ్రెయిన్ దగ్గర ఒక మంచి డైమండ్ పెట్టుంటాడు, అంత మట్టేగా. మన్నే గదయ్యా మన్నే గదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోనిదంత మన్నే కదయ్యా.
ఎక్కడ ఏది ఎలా తయారు కావాలో అన్ని వివిధములైనవి ఒక్కసారి అంటే అయిపోయినాయి. అవునా కాదా?
ఏంటిది?
దేవుని ఆత్మ.
అందుగట్టిగా అంటే ఇప్పుడు మానవ శరీరంలో ఎంబీబీఎస్ అయితే ఐదు సంవత్సరాలు శరీరం మీద మొత్తం మీద అవగాహన వచ్చేది. కానీ అక్కడ ఎవడ అక్కడ పైన ఇంకో రెండు సంవత్సరాలు వెళ్తున్నాడు. ఆ రెండు సంవత్సరాలు ఏంటి? ఏదైనా ఒక్క అవయవం మీద. ఇక నెక్స్ట్ మళ్ళీ speciality, super speciality, super multi special. ఓరి నాయనో, కన్ను మీద ఒక శాస్త్రం సపరేట్గా, ప్రతి అవయవానికి ఒకటి, ఓరగా ఏడు జట్టున్న చర్మం మీద కూడా ఒక శాస్త్రం, డెర్మటాలజిస్ట్, అది సపరేట్ శాస్త్రం. మళ్ళీ రెండు సంవత్సరాలు. నేనేమని మనవి చేస్తున్నానంటే,
ఇంత భీకరమైన శాస్త్రం ఒక్కసారి అంటే అయిపోయింది.
అవునా కాదా? ఇది మనకు కష్టం కాదా? మనకు అసాధ్యం కాదా? మానవుడికి ఇది ఏమైనా సాధ్యమయ్యే పనే? అంటే ఎక్కడ మెదడు కావాలో, ఎక్కడ ఎముకలు కావాలో, ఎక్కడ నరములు కావాలో, ఎక్కడ కండరాలు కావాలో, ఎక్కడ చర్మం కావాలో, ఎక్కడ గుండె ఊపిరితిత్తులు కావన్నీ కూడా ఒక్కసారి అంటే అయిపోయినాయి.
నేనేమంటున్నానంటే, దేవుడు ఊదగా ఆ వాయువు, ఆ గాలి దేవుని ఆత్మ. ఏది ఎలా కావాలో అలా చేసేసిందా లేదా? నేను అయ్యగారులు చెప్తున్నా,
అయ్యగారులు మీ సేవలో, మీ సంఘములో
గుండికాయలు అంటోళ్ళు కావాలా?
ఊపిరి ఊదగలిగిన వారు కావాలా? వెన్నెముక వంటి వారు కావాలా? బ్రెయిన్ బాక్సులు అంటోళ్ళు కావాలా?
నేను చెబుతున్నాను, ఆయన ఒక్కసారి అంటే జరిగిపోతుంది.
నా మినిస్ట్రీలో గట్టాడు ఒకడు లేడన్నా. సరైన ఒక వెన్నెముకలాంటి ఫ్యామిలీ ఒక్కటి ఉంటే ఇంకా కష్టపడుతున్నా. <laughs> ఒక్కసారి జరిగిపోద్ది, తిరగలేదు. ఆమేన్. ఫస్ట్లో మాకు చర్చి వెళ్ళినప్పుడు ఇలాగ టెంట్ వేసుకునేవాడిని నేను. నేనే ఇంకొక ఇద్దరు బ్రదర్స్తో కలిసి టెంట్ వేసేవాడిని. కొద్ది కాలానికి టెంట్లు వేయడానికి సమర్పించుకున్న బిడ్డలు వచ్చి వాళ్ళు మొదలెట్టారు. ఎవ్వరూ లేకపోతే, రాకపోతే, ఏదైనా పరిస్థితులు బలహీనతల వల్ల ఎవరికైనా ఇబ్బందులు వస్తాయి కదా. నేను నా భార్య కష్టపడి టెంట్లు మోసేవాళ్ళం, చాలా కష్టపడేవాళ్ళం. ఒక స్కూటర్ మీద పెట్టి మొయ్యలేక చచ్చిపోయేవాళ్ళం. పద్దెనిమిది ముప్పై ఆరు టెంట్ స్కూటర్ మీద పెడితే మేము ఇద్దరు కూర్చుంటాం, కూర్చోలేక నడిపిస్తా వెళ్ళేవాళ్ళం. ఎన్ని పాటలు. ఇప్పుడు ప్రతి సంవత్సరం సభలు పెడితే పన్నెండు లక్షలు పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క సభకి.
ప్రసంగికుడితో పాటు నేను కూడా ఆ టయానికి వెళ్తా స్టేజ్ దగ్గరికి, ఒక్క పూట కూడా ముందు వెళ్ళను. అన్నీ వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే చేసుకుంటారు.
ఇంకా మళ్ళీ అప్పటికి వెళ్ళి ఇంకా అడుగుతాను మీద, రేయ్ స్టేజ్ అంటే ఇన్ని సంవత్సరాలు అయింది మీకు ఇంకా రావట్లేదు రా పరిచర్య అని అడుగుతాను. మళ్ళీ ఉల్టా డబ్బులు ఆలియే, తిప్పలాలియే, కష్టాలాలియే, ఖర్చులాలియే. ఆ టయ్యానికి అందరితో పాటు వెళ్ళి ఏందిరా రే కుర్చీలు అట్టేసారు, రే స్టేజ్ ఏందిరా ఇంత కష్టపడితే మళ్ళీ అడుగుతున్నావు మా మీద ఎవడండో. నన్ను సొంత తండ్రిలాగా భావిస్తారా. అయ్యా సారీ అయ్యా, టెన్షన్లో సరిగ్గా చూసుకోలేదు అని ఎంతో ప్రేమగా నాకు ప్రత్యుత్తరం ఇచ్చి ఆ పనులు ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత, నానా మరి నేను ఉన్నానా, మీరు మీరు వెళ్ళండి అయ్యా, మీరు ఎందుకు మీరు వెళ్ళండి. మీటింగ్ పెట్టినప్పుడు నా తిప్పలేదు, మీటింగ్ అయిపోయినాక నా తిప్పలేదు. వచ్చిన ప్రసంగికులతో పాటు దర్జాగా టయానికి వెళ్ళి ఆ పరిచయం చేసి వచ్చేస్తాను. గుండెకాయలు ఉన్నాయి ఇప్పుడు సంఘంలో, ఊపిరితిత్తులు ఉన్నాయి, ఏ సురక్తమే జై బ్రెయిన్ బాక్సులు ఉన్నాయి, వెన్నెముకలు ఉన్నాయి. ఒకప్పుడు నేనే సచివాడిని. ట్రిపుల్ కాంగ్ ఎదురుకుండా పెట్టుకొని, పెద్ద స్టాండ్ ఎదురుకుండా పెట్టుకొని నేనే పాడుకుంటూ కొట్టుకునేవాడిని. ఎవడున్నాడు? ఎవడు లేడు. దేవుని స్తుతించుడి.
నేనే. ఇప్పుడు సకల వైద్యాలు ఎవడి పని ఆడితే వచ్చేప్పటికి ఓ అదిరిపోతుంటది. ఆదివారం వేసి రక్తం వేసి వచ్చిన వాళ్ళందరినీ పలకరించుకుంటూ బయట కుర్చీ చేసుకుని కూర్చుంటాను. నాన్న ఎట్లున్నారా, బాగున్నారా, వెరీ గుడ్ అన్ని మాట్లాడి ఎవరికైనా తిప్పలు ఉంటే ప్రార్థన చేసి పాటలు అయిపోయి వర్షిప్ టైం లోపలికి వెళ్తా, వర్షిప్ చేసి వాక్యం చెప్పి వెళ్ళిపోతా. ఆమెనంటే మళ్ళీ ఇంకో చర్చి పోవాలి, అక్కడ ఇంకో బ్రాంచ్. ఆదివారం నాలుగు ఆరాధనలు, నాలుగు నాలుగు చోట్ల ఉన్నాయి. ఒకసారి వేసిన క్యాష్ అయితే మళ్ళీ అర్థం కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఉన్నమాట చెప్తున్నాను సార్, దేవునికి స్తోత్రం. ఇవన్నీ ఎట్లా సాధ్యం? నేను కష్టపడి తెలివితో సంపాదించానా? ఇది స్టేజీ అయితే సేవ కొత్తలో మందిరం, ఇది స్టేజ్ అయితే అవతల పక్కన నా భార్య, యువతల పక్కన నేను. శనివారం రాత్రి వస్తే తెల్లవార్లు మోకాల మీద పడి ఏడుస్తూ ఉండేవాళ్ళం. ప్రభువా, నీ కృపలో ఒక చిన్న మందిరం ఇచ్చేవయ్యా, కొద్దిమంది బిడ్డలే ఉన్నారు, ఈ గ్రామాన్ని మాకు అనుగ్రహించండి, అనేకులు నశించిపోతున్నారు, సేవా భారం గల వాళ్ళు ఇవ్వండి, పరిచర్య మనసు వాళ్ళు ఇవ్వండి, తలాంతులు గల వాళ్ళు ఇవ్వండి, సువార్త చెప్పే వాళ్ళు ఇవ్వండి, ప్రార్థనాత్మక ఏడుస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మందిరంలో ప్రార్థన అదే ఎప్పుడు ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు, దేని దాని వాళ్ళు ఉన్నారు. ఈ పేమెంట్లు బ్యాచ్ కాదు, ఏసు రక్తం ఏం చేయము, అందరు బిడ్డలే. ఇదంతా ఎలాగన్నా నేను చేసింది అర్ధ రూపాయి లేదు. బలిపీఠానికి అవతల పక్కన నా భార్య అవతల పక్కన నిలబడి తెల్లవారులు ఏడుతున్నాను, ఇదే పనిగా. అయ్యా మాకు జ్ఞానం లేదు, మాకు సామర్థ్యం లేదు, మేమెవరిని ఆకర్షించలేము, నువ్వే కృప చూపు బాబు. ఏడుతున్నాను తెల్లవారులు.
ఆయన ఒక్కసారి ఊదితే చాలండి బాబు, నీ జీవితం, నీ కష్టాలు, నీ పోట్లు ఎంతసేపు అండి ఇవన్నీ. ఆమేన్.
మీరు నమ్ముతారా దేవుడు ఉన్నాడని? దేవుడు ఉన్నాడని నమ్ముతారా? ఆయనకి శక్తి ఉందని నమ్ముతారా? ఆయన కూడా మన రకమే అనుకుంటున్నారా? మన బోటుడైతే ఆయనకి దండం పెడతాం ఎందుకు? మనం మనకన్నా సూపర్ కాబట్టే దండం పెడుతున్నాం. మాట్లాడరా మీరు? మన మన రకమే అయితే ఎందుకు దండం పెడతాం ఎందుకు? జతేసుకుని తిరగటమే, ఏమి లేదు.
అన్ని విషయంలో దేవుడు మనకంటే అధికుడు అని వాక్యంలో ఉంది.
అది ఏ రంగమైన మనకంటే అయినా
మనం ఎక్కడ?
నేను అధముడనయ్యా, నేను మారచితినయ్యా. మన రేంజ్ ఎక్కడ, ఆయన రేంజ్ ఎక్కడ?
ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వాడు. ఆయన సంవత్సరములు ఎప్పటికట్లుంటాయి.
ఆయన అమరుడు, సమీపించరాని తేజస్సులో తాను మాత్రమే అమరత్వము కలిగిన వాడు, నివసిస్తున్నవాడు, మహిమై ఉన్నవాడు, అఖిల బ్రహ్మాండమునకు చరాచర జగత్తును ఊపిరితున్నవాడు, వెలుగునిస్తున్నవాడు,
శతకోటి భానుతేజుడు.
దేవునికి మహిమ కలుగునగాక.
అందుచేతన ఎలా అంటావా, ఆయన ఒక్కసారి ఆత్మలో వస్తే చాలు.
ఆమేన్.